ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కువైట్లోని ఒక ఎలక్ట్రానిక్ షాప్ దగ్గర ఉన్నాను. చూడండి, నా వెనక కనబడుతుంది కదా టీవీలో యాడ్స్, అదే షాపు. ఇప్పుడు లోపలికి వెళ్ళి మీకు electronics items ఏమేమి ఎంతెంత ప్రైస్ ఉన్నాయో ఒకసారి చూపిస్తాను. అంటే ఎలక్ట్రానిక్స్ అంటే ల్యాప్టాప్స్, ఇంకా మొబైల్ ఫోన్స్, టీవీలు, ఇంకా రకరకాల ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఎంత ప్రైస్ ఉన్నాయో ఒకసారి చూద్దామని వచ్చాను. ఇప్పుడు మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాను, ఎంట్రన్స్ ఇది. ఆ పైకి కూడా వెళ్ళొచ్చు మెట్ల ద్వారానే. ప్రస్తుతం కింద అయితే చిన్న చిన్న ఎలక్ట్రానిక్స్ ఉంటాయి, పైన అయితే పెద్ద పెద్ద ఎలక్ట్రానిక్స్ అంటే ఫ్రిడ్జ్లు, కూలర్లు, ఇంకా ఏసీలు అవన్నీ పైన ఉంటాయి. కింద అయితే ఇవి చూడండి ల్యాప్టాప్స్, ఇంకా మొబైల్ ఫోన్స్, టీవీలు ఇవేమో కింద అనమాట. ప్రస్తుతానికి ఇవి పక్కన ఉన్నవన్నీ కూడా ఇవన్నీ ల్యాప్టాప్స్. నేను ఆ లోపలికి వెళ్తున్నాను. టీవీలు అయితే ఆ లోపల ఉన్నాయి. నేనైతే tv price, టీవీ రేట్లు ఎంత ఉన్నాయో చూద్దామని వచ్చాను అనమాట. ఇది QLED అంట, సామ్సంగ్. చూడండి, ఇది చాలా స్లిమ్గా ఉంది, చాలా పెద్దదనమాట. 77 ఇంచ్ అంటే ఇది, అంటే 77 ఇంచు. చూడండి ఎంత ఉందో ప్రైస్, 1129 దినార్లు అంట, అంటే 1130 దినార్లు, అంటే 3 లక్షలు అనమాట ఇండియా డబ్బులు వచ్చి. ఇదైతే OLED అంట దీని పేరు. నేనైతే QLED చూద్దామని వచ్చాను. QLED అంటే ఇంకా సన్నగా ఉంటుంది, అదైతే ఇక్కడ లేదు. ప్రస్తుతం నేనైతే ఇది OLED చూపిస్తున్నాను అనమాట మీకు. ఇదే కాకుండా మిగతా చాలా ఉన్నాయి ఇక్కడ, స్లిమ్గా ఉన్నాయి. ఇప్పుడు మనం చూసింది అయితే సామ్సంగ్, ఇదైతే ఇది వేరే కంపెనీ, ఇది కూడా 70 ఇంచ్ అనమాట. ఇది 709 దినార్లు అంట. ఇది కూడా సామ్సంగ్ బ్రాండే. LED టీవీలు అనమాట ఇవన్నీ కూడానే. చూడండి, ఇవన్నీ ఎల్ఈడికి సంబంధించి ఇప్పుడు వచ్చినాయి అన్నీ స్మార్ట్ టీవీలు, LED టీవీలు అనమాట. చూడండి, ఇదైతే 320 దినార్లు అంట. చూడండి, ఇక్కడ సామ్సంగే కాకుండా ఇంకా రకరకాల కంపెనీలు ఉన్నాయి. చూడండి, అది వేరే కంపెనీ, అంటే కంపెనీని బట్టి ఇక్కడ రేట్ ఉంటుంది అనమాట. హైసెన్స్ అంట దీని పేరు. ఇక్కడ ఈ పక్కన వచ్చి ఇంకా వేరే డిఫరెన్స్ చిక్యూ అంట, ఇది మరి చైనా కంపెనీయా ఏంటో తెలీదు. చూడండి, ఇది అయితే 155 దినార్లు అంటే ఇది 50 ఇంచ్ అనమాట. ఇది 50 ఇంచు 155 దినార్లు, అంటే అది చైనాది అనుకుంటాను, బ్రాండెడ్ కాదు. ఇంకా రకరకాలు ఉన్నాయి టీవీలు అయితే. ఇవన్నీ కూడా స్మార్ట్ టీవీలు అనమాట. అంటే యాప్స్ ఉంటాయి, యూట్యూబు, నెట్ఫ్లిక్స్, మొత్తం రకరకాల యాప్స్ అన్నీ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్రస్తుతం నేనైతే టీవీల దగ్గర నుంచి పక్క వచ్చేసాను. ఇది చూడండి, ఇక్కడ కనిపించేవన్నీ కంప్యూటర్లో ల్యాప్టాప్స్ అనమాట. ఇది కంప్యూటర్ అనమాట. మానిటర్తో పాటు కంప్యూటర్ కూడా దీంట్లోనే ఉంటుంది. అంటే నా వెనక కనిపించేమో అవన్నీ మానిటర్లు, అవి టీవీలు కాదనమాట. అవన్నీ కూడా మానిటర్లే, కంప్యూటర్ సంబంధించిన మానిటర్లు. ఇక్కడ ఇవి ఏమో చూడండి, ఇది ల్యాప్టాప్స్ కూడా ఉన్నాయి ఆ పక్కనే.
ఈ ల్యాప్టాప్స్ అన్నీ కూడా మినిమం 200 దినాల నుంచి స్టార్టింగ్లో ఉన్నాయన్నమాట. ఇక్కడ 200 దినాల కంటే తక్కువ లేవు. అయితే హెచ్పిలో తక్కువ ఉన్నట్టు ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇవి అయితే 219 దినాలు అంటే ఇది డెల్ అయితే 200 దినాలు తక్కువ లేదు ఏ ల్యాప్టాప్ కూడాని డెల్ కంపెనీలోని. చూడండి, ఇక్కడ ఉన్నవన్నీ కూడా డెల్ ల్యాప్టాప్స్. ఇక ఇవి వచ్చి ఇవి కూడా డెల్లే. డెల్ అయితే మినిమం 220 నుంచి స్టార్టింగ్ 300 దినాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఇవన్నీ కూడా హెచ్పి ల్యాప్టాప్స్. హెచ్పిలో కూడా మినిమం 200 దినాలు, ఇంకా 100 దినాల్లో కూడా ఉన్నాయి ఆ పక్కనే. ఇవైతే మనకి మెమరీ, ర్యాము ఇవన్నీ ప్రాసెసర్ బట్టి ఉంటుంది అనమాట. ఇది హెచ్పి 160 దినాలు అంట. ఈ 160 దినాలకి ఇదే తక్కువ అనిపిస్తుంది ఇక్కడ ఉన్న వాటిలోని. ఇది 140 దినాలు అంటది. ఇంకా 160 హెచ్పిలో అయితే 160 దినాలు తక్కువ లేదు ఏ ల్యాప్టాప్ కూడా హెచ్పిలోని. చూడండి, ఇది ఇక్కడ నాకు కనిపించి 160 140 దినాలు కూడా ఉన్నాయి. ఇంకా మెమరీ తక్కువ అయితే 160 దినాలు కూడా ఉన్నాయన్నమాట హెచ్పిలోని. మిగతా కంపెనీలన్నీ కూడా చాలా ఎక్కువ రేట్లు అనమాట. చూడండి, పక్కనే రైట్ సైడ్ అయితే అవన్నీ కూడా మానిటర్లో. అక్కడ డైరెక్ట్గా మనకి స్ట్రైట్గా కనిపించేదేమో అది కంప్యూటర్ అనమాట. చూడండి, ఇక్కడ ఇవన్నీ మానిటర్స్. అంటే మనం సిపియుతో వేరేది సిపియు కొనుక్కోవాలి సెపరేట్గాని మానిటర్తో పాటు. చూడండి, ఇవన్నీ కూడా మనకి కంప్యూటర్లే. ఇక ఈ పక్కన వచ్చి అవి కూడా ల్యాప్టాప్సే, అది వేరే కంపెనీ. చూడండి, ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క వీళ్ళు టేబుల్ సెట్ చేశారనమాట. ఇప్పుడు నేను చూపించేది లెనోవో. చూడండి, ఇప్పుడు ఈ లెనోవో కంపెనీకి సంబంధించిన ఎంతెంత రేట్లు ఉన్నాయో చూడండి. ఇది 190 దినాలు అంట లెనోవో. ఇవి కూడా ర్యాము, ప్రాసెసరు, మెమరీని బట్టి ఉంటుంది రేటు. చూడండి, ఇవన్నీ కూడా లెనోవోకి సంబంధించిన కంపెనీ అనమాట. లెనోవో కూడా తక్కువ రేట్లు ఉంటాయి. హెచ్పి తర్వాత లెనోవో తక్కువ రేట్లో ఉంటాయన్నమాట. మిగతావన్నీ కూడా ఎక్కువ రేట్లే ల్యాప్టాప్స్ వచ్చి. ఇక మీకు వచ్చి మొబైల్ ఫోన్ దగ్గరికి వెళ్తాను. మొబైల్ ఫోన్స్ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. చూడండి, ఇది గెలాక్సీ సామ్సంగ్ సంబంధించిన మొబైల్ ఫోన్స్ అనమాట ఇక్కడ ఉన్నవన్నీ కూడానే. దీని ప్రైస్ వచ్చి ఇదేమో చూడండి, ఇక్కడ ఉన్నవన్నీ కూడా పెద్ద పెద్ద ఫోన్స్, సామ్సంగ్ సంబంధించిన పెద్ద ఫోన్లు అనమాట. చూడండి, గెలాక్సీ ఏ అంట. దీని పేరేమో టచ్ అయితే కానీ కనపడదు మనకి దీని పేరు.
చూడండి, ఇది వచ్చి దీని పేరు వచ్చి S23 ultra, Galaxy S23 ultra అంట. సామ్సంగ్ మొబైల్స్లో నెక్స్ట్ ఫోన్ వచ్చి ఇదనమాట. ఇది ఫోల్డింగ్ ఫోను, దీన్ని మడత పెట్టుకోవచ్చు బుక్ లాగానే. దీని పేరైతే గెలాక్సీ జెడ్ ఫోల్డ్ అంటారు దీన్ని. దీనికి రెండు స్క్రీన్స్ కూడా ఉంటాయి, ఫ్రంట్ ఒకటి బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది. అది బ్యాక్ సైడ్ చూడండి, ఓ పక్కన స్క్రీను ఓ పక్కన కెమెరాస్ ఉంటాయి. దాన్ని బుక్ లాగా మడత పెట్టుకోవచ్చు అనమాట. బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ సైడ్ అయితే చూడండి ఇది ట్యాబ్ లాగా ఉంటుంది అనమాట. ఇది మూడు రకాలు ఉంటుంది. ఇది 310 దినాల నుంచి 420 దినాల వరకు ఉన్నాయన్నమాట ఆ మూడు రకాలు. అది జీబీని బట్టి రేట్ కూడా మారుతుంటుంది. చూడండి ఆ మూడు ఫోన్లు అనమాట ఇవి. చూడండి ఇక్కడ మళ్ళీ గెలాక్సీలో వేరే మోడల్ ఫోన్ వచ్చి ఫ్లిప్ ఫోను, ఫ్లిప్ అంటారు దీన్ని. చూడండి ఇక్కడ కనపడుతుంది కదా, ఇక్కడ 4 వెరైటీలు ఇచ్చాడు. దీని పేరు వచ్చి గెలాక్సీ జెడ్ ఫ్లిప్ అంట. ఇవి కూడా 4 వెరైటీలు ఇచ్చాడు మెమరీ ర్యామ్ని బట్టి. ఇక్కడ ఇవి ఏమో 207 దినాల నుంచి స్టార్ట్ అయ్యి 227 దినాల వరకు ఉన్నాయి, రెండు మోడల్స్ అనమాట ఇవి. ఇక ఈ పక్కన వచ్చి ఇవి గెలాక్సీ, ఇది కూడా సామ్సంగ్ సంబంధించినవి, గెలాక్సీ S23 FE దీని పేరు. ఇది కూడా మూడు రకాలు ఉన్నాయి ఇక్కడ, Galaxy S24, S24 plus, Galaxy S24 ultra అంట. చూడండి ఇక్కడ ఈ నాలుగు నాలుగు రకాలు ఇచ్చాడు. ఇవి కూడా మెమరీని బట్టి ర్యామ్ని బట్టి రేటు మారుతుంది అనమాట. చూడండి ఇదైతే గెలాక్సీ S24 ultra అంట. ఇది వచ్చి రేటు మీకు 359 దినాలు అంటది ర్యామ్ని బట్టి. ఇక వేరే కంపెనీ మొబైల్స్ చూసినట్లయితే మనం ఇక్కడ ఒప్పో ఉంది. ఈ ఒప్పో కూడా 25 దినాలు కూడా ఉన్నాయి మొబైల్స్ ఒప్పోలోని. ఈ పక్కనైతే షామీ మొబైల్స్ ఉన్నాయి, అంటే రెడ్మీకి సంబంధించినవి. ఇవి కూడా రేట్లు వచ్చి 30 దినాల నుంచి స్టార్టింగ్ అవ్వాయి. ఇంకా 25 దినాలు కూడా ఉన్నాయి. మనకి ర్యాము మెమరీని బట్టి ఉన్నదన్నమాట. ఈ పక్కనేమో హానర్ ఉంది, హువాయికి సంబంధించిన హానర్ ఇది. ఇది 32 దినాలు స్టార్టింగ్ ఉంది. చూడండి ఇది 42 దినాలు, అది 31. ఇందులోనే ఇంకా హై మోడల్స్ ఉన్నాయన్నమాట 70 దినాల వరకును. నెక్స్ట్ ఇక్కడ సామ్సంగ్ ట్యాబ్ ఇచ్చాడు చూడండి. ఇది 154 దినాలు అంట, 155 దినాలు మినిమం ట్యాబ్ వచ్చి. ఇది 13 ఇంచెస్ ఉంటుంది మినిమం, అంటే పెద్ద స్క్రీన్ అనమాట ఇది. దీని మెమరీ అయితే చూడలేదు ఎంత ఉందని, మినిమం 256 GB అనుకుంటాను, 12 GB RAM. ఇది నెక్స్ట్ వచ్చి ఇది అనమాట. ఇది 14 ఇంచెస్ ఎంత ఉంది, 79 దినార్, అంటే 80 దినార్ అనమాట, 80 దినార్లు. ఇది కూడా సామ్సంగ్ ట్యాబ్. చూడండి మన దగ్గర డబ్బులు ఉండాలి కానీ చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ ఎలక్ట్రానిక్స్లోని. చూడండి ఇది గెలాక్సీ ట్యాబ్ అంటే ఇదే విధంగా ఉంటాయి ఆప్షన్స్ కూడానే. ఇందులో కూడా ర్యాము, ప్రాసెసరు ఇంకా మెమరీని బట్టి రేట్లు ఉంటాయన్నమాట. ఇక 292 దినాల్లో కూడా ఉంది ట్యాబు. ఇది హై మోడల్. ఇది స్క్రీన్ కూడా పెద్దదనమాట, గేమ్స్కి ఇంకా చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇది కూడా గెలాక్సీ ట్యాబే.
ఇది 256 GB memory నుంచి 1 TB వరకు ఉంది మెమరీ. చూడండి, ఇక 292 దినార్లు అంటే మీకు చూడండి ఎంత ఉంటుందని. చూడండి, ఇంకా ఈ పక్కన ఇంకో ట్యాబ్ ఉంది. ఇది గెలాక్సీ ట్యాబ్ S9 Plus అంట దీని పేరు. ఇది 239 దినార్లు, అంటే 240 దినార్లు మినిమము. అయితే ఇది 256 GB ఉంది, ఇంకా 500 GBలో కూడా ఉంది. 2 మోడల్స్లో ఉంది ఇది ట్యాబు. చూడండి, ఇక్కడ మనకి గెలాక్సీ సంబంధించినవి అన్నీ కూడా ఒకేలా ఉంటాయి ఆప్షన్స్. 239 దినార్లు అంట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నాయి electronics price వచ్చి ఇక్కడ ఈ షాప్లోని. నేను ఇంకా కెమెరాకి సంబంధించినవి వేరే వీడియోలో పెట్టాను, ఈ వీడియోలో పెద్ద అయిపోతుందని. మీకు కెనాను, నికాన్ ఇంకా కెమెరాస్ ఉంటాయి కదా, వీడియో కెమెరాలు ఇంకా ఫోటో కెమెరాలు, ఆ కెమెరాలన్నీ సంబంధించినది ఇంకో వేరే సెపరేట్ వీడియో చేశాను నేను. ఈ నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, దాన్ని చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో పెడితే మొత్తం వీడియో పెద్ద అయిపోద్దని నేను సెపరేట్ వీడియో చేశాను కెమెరాస్ గురించి. కెమెరాస్ గురించి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఆ వీడియో చూడండి. నేను దానికి సంబంధించిన లింకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి.